రేషన్ కార్డు ఈ కేవైసీలు పూర్తి చేసుకోవాలని చెప్పేసి అయితే సివిల్ సప్లై అధికారులు అయితే చెప్తున్నారు. జనవరి ముప్పై ఒకటో తేదీలోపు చేసుకోవాలని అయితే స్పష్టం చేస్తున్నారు. రేషన్ కార్డు ఈ కేవైసీకి అయితే చివరి తేదీగా జనవరి ముప్పై ఒకటి నిర్ణయించారు. ఆలోగా అయితే ఈ కేవైసీ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. ఈ కేవైసీ చేసుకుని వారి పేర్లను అయితే రేషన్ కార్డు నుంచి తొలగిస్తామని చెప్పేసి అయితే అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఫేక్ రేషన్ కార్డు అంటే చాలామంది గతంలో చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో పేరు ఉన్నప్పటికీ కూడా వారు చనిపోయినప్పటికీ కూడా రేషన్ కార్డు వాళ్ళ పేరు మీద అయితే బియ్యం తెచ్చుకుంటున్నారు, రేషన్ సరుకులు తీసుకుంటున్నారు. సో అలాంటి వారిని ఏరివేయడం కోసం అయితే కేంద్రం రేషన్ కార్డు ఈ కేవైసీ అనేది తీసుకొచ్చింది. ఈ కేవైసీ కార్యక్రమం అయితే గత ఐదు నెలలుగా అయితే కొనసాగుతుంది. తెలంగాణలో ఇప్పటి వరకు డెబ్బై శాతం రేషన్ కార్డుదారులు అయితే ఈ కేవైసీ చేసుకున్నట్లయితే మనకు అధికారులు చెప్తున్నారు. ఇంకా ముప్పై శాతం వరకు అయితే చేయలేదు. సో ముప్పై ఒకటి లోపు మిగతా వారు మిగిలిన వారు మొత్తం కూడా ఈ కేవైసీ చేసుకోవాలని అయితే చూపి సూచిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఒక రేషన్ కార్డులో ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటే అందులో ఒక మెంబర్ చనిపోయినట్లయితే వాళ్ళు పేరును తొలగించట్లేదు. ఆ ఫైవ్ మెంబర్స్ పేరు మీద కూడా రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. సో ఇలా ప్రభుత్వానికి అయితే చాలా డబ్బు వృధా అవుతుంది. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డు ఈ కేవైసీ తీసుకొచ్చినట్లయితే చనిపోయిన వారి పేర్లను తొలగించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ కేవైసీ చేసుకునే ప్రాసెస్లో అయితే మనం దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళాలి. అక్కడ మన ఆధార్ నెంబర్తో పాటు మన రేషన్ కార్డు నెంబర్ చెప్పినట్లయితే అక్కడ ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత మన వేలిముద్ర ఇవ్వాలి. వేలిముద్ర ఇచ్చిన తర్వాత మన ఈ కేవైసీ పూర్తవుతుంది. ఒకవేళ చనిపోయిన వారు వారు వేలిముద్ర ఇవ్వలేరు కాబట్టి వారి పేరును తీసేస్తారు. సో బతుకున్న వారి పేరు మీద మాత్రమే రేషన్ ఇస్తారు. సో ఈ విధంగా అయితే చాలామంది పేర్లు తొలగిస్తారు. తొలగించిన తర్వాత ప్రభుత్వానికి కూడా చాలా ఖర్చు ఆదా కానుంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.